మనం మెడిటేషన్ చేశాకైనా లేదా మార్నింగ్ లేవగానే అసలు పామ్స్ రబ్ చేసుకుంటాం. Why do we rub palms immediately after meditation or waking up? ఎందుకు అంటే యూజువలీ మనకి మెడిటేషన్ చేసేటప్పుడు అవేర్నెస్ అంతా ఇన్వర్డ్ ఉంటుంది అండ్ ఎనర్జీ ఫ్లో అంతా సుషుమ్న నాడి సెంట్రల్ ఛానల్లో ఉంటుంది అనమాట. సో మనకి ఇలా రబ్ చేసినప్పుడు, పామ్స్ రబ్ చేసినప్పుడు ఈడ నాడి పింగళ నాడి, ఈడ అంటే లెఫ్ట్ అండ్ కూలింగ్, పింగళ అంటే రైట్ అండ్ హీటింగ్. సో ఈ రెండు బ్యాలెన్స్ అవ్వడానికి, రీస్టోర్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ సెకండ్ వచ్చేసి మనం ఇలా ఫ్రిక్షన్ డెవలప్ అవుతుంది, హీట్ ప్రొడ్యూస్ అవుతుంది చూసారా, ఇక్కడ ప్రాణిక్ హీట్ డెవలప్ అవుతుంది అనమాట. సో ఈ ప్రాణిక్ హీట్ ప్రొడ్యూ ప్రొడక్షన్ మనకి ఇది ఎప్పుడైతే మనం ఇలా ఫేస్ మీద అప్లై చేసుకుంటామో, ఎప్పుడైతే ఇలా ట్యాపింగ్ చేస్తామో మనకి చాలా కామ్ చేయడానికి, రీజువినేట్ అవ్వడానికి, హీలింగ్కి, ఇట్లా చాలా ప్రాసెస్కి మనకు బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ థర్డ్ వచ్చేసి యూజువలీ మనకి యోగిక్ ప్రాక్టీసెస్లో మనకు తెలిసిందే, మనకు ముద్రాస్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకు చేతుల్లో నర్వ్ ఎండింగ్స్, మర్మా పాయింట్స్ ఇవన్నీ డిఫరెంట్ ఆర్గన్స్కి కనెక్ట్ అయి ఉంటాయి. సో మనం ఇలా రబ్ చేసినప్పుడు నర్వస్ సిస్టమ్ని కామ్ చేయడానికి, మనకి ఆర్గన్స్ బెటర్ ఫంక్షనింగ్కి, చాలా కామ్ అండ్ రిలీఫ్ రావడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. సో అందుకనే యూజువలీ మనము మెడిటేషన్ చేసినా లేదైనా ఏదైనా ప్రాక్టీస్ అయిపోగానే మార్నింగ్ లేవగానే ఫస్ట్ పామ్స్ రబ్ చేసి హీట్ జనరేట్ చేసి ఫేస్ మీద ఇలా అప్లై చేస్తాం. అండ్ వన్ బోనస్ ఏంటంటే దీంతో ఇవన్నీ బెనిఫిట్స్తో పాటు స్కిన్ గ్లో అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ ప్రాక్టీస్. తప్పకుండా ఇది అందరికీ షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు.